చాలామంది నేను చూశాను పిలిచే పేరు లక్కీ అని ఉంటుంది. నిజంగా లక్కీ అనే పేరులో లక్ ఉందా అంటే లేదండి. సో లక్కీ అనే పేరులో 12వ నంబర్, 18వ నంబర్లు ఉన్నాయి. 12 లైఫ్ బాగా ముందుకెళ్ళి ఒక్కసారిగా తలకిందులైతే 12, లైఫ్ రివర్స్ అయితే 12, తలకిందులైతే 12, ఇచ్చిన డబ్బులు తిరిగి రాకపోతే 12. 18 నంబర్ పెళ్ళైనాక భార్యాభర్తల మధ్య సఖ్యత దెబ్బ కొడుతుంది, మనస్పర్ధలు దెబ్బ కొడుతుంది, చిన్న విషయానికి arguments, quarrels, disputes and divorce అవుతుంది. సో 18 నంబర్ విడాకుల నంబర్, ఉద్యోగానికి విడాకులు అండ్ పీస్ ఆఫ్ మైండ్కి విడాకులు అండ్ రియల్లీ డైవర్స్ అవ్వడం ఈ లక్కీ పేరులో ఉంది. లక్కీ పేరులో లక్ లేదు, పిలిచే పేరులో దేవుడు ఉండాలి, ఆ సంఖ్య బాగుంటే అదృష్టం. ఇలాంటి లక్కీ, పండు, నాని, బుజ్జి అని దెయ్యం పేర్లు దేవుని కాకుండా దెయ్యాన్ని పిలవడం వల్ల నెగిటివ్ ఎక్కువ ఉంటుంది, వీళ్ళ కోపం ఎక్కువ ఉంటుంది.